అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా నేను కూడా అందులో భాగస్వామి కావాలనేటువంటి ఉద్దేశంతో పేదలకి, అన్నార్తులకి ఉచిత అన్నదానాన్ని చేస్తున్నారనే విషయం తెలవడంతో నేను కూడా అందులో భాగస్వామి కావడం కోసం వారిని సంప్రదించగా వారు అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ చేపట్టబోయేటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా నా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా నేను కూడా అందులో భాగస్వామి కావాలనేటువంటి ఉద్దేశంతో పేదలకి, అన్నార్తులకి ఉచిత అన్నదానాన్ని చేస్తున్నారనే విషయం తెలవడంతో నేను కూడా అందులో భాగస్వామి కావడం కోసం వారిని సంప్రదించగా వారు అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ చేపట్టబోయేటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా నా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.